అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన పండుగలన్నీ, భారతీయ సంస్కృతిలో మన పండుగలన్నీ విశేషమైన, విశిష్టమైన ఒక ప్రత్యేకతను కలిగి ఉన్నాయి. పండగ అంటేనే ఆనందము, సంతోషము అనే భావంతో ఉంటుంది. అందులో వినాయకుడు అంటే ఆదిదేవుడు, గణాధిపతి, గణపతి, ఇలా మనం వినాయకుడిని కొలుస్తాం, ఆదిదేవుడిగా కొలుస్తాం. మాసానికి అనుగుణంగా ఏవైతే మనం తెలుగు నెలలో 12 మాసాలు ఉన్నాయో మాసాలకు అనుగుణంగా ప్రస్తుతం ఇది నడుస్తున్నది చాతుర్మాసము. అందులో భాద్రపద మాసం 4 నెలలని, ఇది దీక్షాకాలము. భాద్రపద మాసంలో, ఈ మాసంలో మనం వినాయకుడిని ఆరాధిస్తాం. దీని తర్వాత మాసం ఆశ్వీజంలో అమ్మవారిని ఆరాధిస్తాం, వినాయకుడి తల్లిని. తర్వాత కార్తీకంలో మనం శివుణ్ణి, పరమశివుణ్ణి ఆరాధిస్తాం, తండ్రిని ఆరాధిస్తాం. తదనంతరము పరమాత్మ విష్ణు స్వరూపాన్ని ఆరాధిస్తాం, ముక్తిని మోక్షాన్ని పొందడానికి. కాబట్టి ఇది సాధనా కాలం. మనిషి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి చేరడానికి అద్భుతమైన కాలం. కాబట్టి చాతుర్మాస దీక్ష పెట్టి ఈ 4 నెలలు అంచెలంచెలుగా ఎవరిని ఆరాధించాలి అనే ఉద్దేశంతో మన వాళ్ళు ఒక మార్గాన్ని నిర్దేశం చేశారు. ఆ మార్గంలో ప్రయాణం చేసి సునాయాసంగా సులువుగా ముక్తిని మోక్షాన్ని పొందొచ్చు, అదేవిధంగా పరమపదాన్ని చేరొచ్చు. ఇది ఈ చాతుర్మాస దీక్షలకు ప్రధానమైన అంశం. అందులో ప్రధానంగా ఇప్పుడు వినాయక చవితి. ఎందుకు వినాయకుడు అంటే, వినాయకుడు చాలా ఆశ్చర్యం. వినాయకుడిని చూడగానే పెద్ద చెవులు ఉంటాయి. ఆదిదేవుడు అంటే ఎక్కువ వినాలి, చిన్న మూతి ఉంటుంది, తక్కువ మాట్లాడాలి, అతి చిన్న కళ్ళుంటాయి, సూక్ష్మగ్రాహ్యత ఉండాలి, నిశితంగా ఏ అంశాన్నైనా పరిశీలించగలిగే సామర్థ్యం ఉండాలి, పరిశీలించాలి. చాలా పెద్ద పట్టు ఉంటుంది. కారణం ఏంటంటే అక్కడ మనం యోగాలో వెళ్తే ఒక రకమైన చక్రం ఉంటుంది. మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, ఇలా 7 చక్రాలు. మీదకి వచ్చేసరికి సహస్రారం. మణిపూరక చక్రం పొట్ట నాభి స్థానంలో ఉంటుంది. అది సంతోషానికి దుఃఖానికి సూచిక. కాబట్టి పెద్ద పొట్టు ఉంటే సంతోషానికి సూచిక. అందుకని సంతోషంగా ఉండాలి. ఎప్పుడు సంతోషంగా ఉండగలం? ఎక్కువ విన్నప్పుడు, తక్కువ మాట్లాడినప్పుడు, నిశితమైన దృష్టి, సూక్ష్మగ్రాహ్యత ఉన్నప్పుడు సంతోషంగా ఉండగలడు మనిషి. అది వినాయకుడు ప్రస్ఫుటంగా చెప్తున్న విషయం.
ఇంకా విశేషం ఏంటంటే అమ్మవారు స్నానం చేస్తోంది, నలుచుకుంది, నలుచుకుంటే కొంత ఏదో నలుగు వచ్చింది, దాంతో ఒక బొమ్మ తయారు చేసింది, అక్కడ ద్వారం దగ్గర కాపలా పెట్టింది, పార్వతీదేవి అమ్మవారు స్నానానికి వెళ్ళింది అని చెప్తారు. చాలామంది విమర్శిస్తుంటారు, మీ అమ్మవారు స్నానం చేస్తే అంత మట్టి ఉందా, ఎన్నాళ్ళు స్నానం చేయలేదు అని. దాని తలక అంతర్యం అది కాదు. పార్వతి అంటే ఎవరు? పర్వతరాజు కుమార్తె. పర్వము, పర్వతము అనే పదం పర్వము అనే అర్థం నుంచి వచ్చింది. పదం నుంచి. పర్వము అంటే పండగ, సంతోషము, ఆనందము, ఇది పర్వం అంటే. ఆ పర్వం తాలూకా కుమార్తె, పర్వతరాజు కుమార్తె అంటే ఆనందపుత్రిక ఎవరు? పార్వతి. ఎప్పుడు పార్వతి అయింది? పెద్దలు చెప్తారు. ఎప్పుడు పార్వతిగా మారింది అంటే తనలో ఉన్న శారీరక మానసిక మాలిన్యాలను తీసి పక్కన పెట్టినప్పుడు. ఆ పక్కన పెట్టినప్పుడు ఎవరు ప్రవేశించాలి లోపలికి? శివానంద రూపం శివోహం శివోహం. నాకు సరి ఆనందం కావాలి అంటే, శివతత్వాన్ని పొందాలి అంటే, చిదానంద రూపం శివోహం శివ, నేను శివుడుగా మారాలి అంటే లోపలికి ప్రవేశించాలి కదా. ఎప్పుడు ప్రవేశిస్తాడు శివుడు అంటే నాలో ఉన్న మాలిన్యం, శారీరక మానసిక మాలిన్యం పోయినప్పుడు మాత్రమే శివుడు లోపలికి ప్రవేశిస్తాడు.